ఈ హోటళ్ళల్లా కిచెన్ రూమ్లకు నో అడ్మిషన్ అని బోర్డు తలిగిస్తారు చూసిర్రా. ముందుగా అవి తీసేసేటట్టు చూడాలి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. కస్టమర్లు కూడా లోపట వంట రూమ్లోకి పోయి చెకింగ్ చేస్తారు, వాళ్ళకి నచ్చితేనే తింటారు అనేటట్టు రూల్ మార్చాలి. పైసలే ఆవ తప్ప హోటల్కి వచ్చిన కస్టమర్లు ఎట్లా చేస్తే మాకేంది అన్నట్టే ఉన్నారు కొంతమంది.
చెప్పులకు బురద అంటితేనే షీ అవ్వా అని సిమెంట్ రోడ్డుకు రాకి రాకి ఇడిచిపెడతారు. నల్లేడ కనబడుతుందో పోయి కడుగుదునా అని చూస్తారు. అసొంటిది గీ సిపాయిలు చూడుర్రి, హోటళ్ళ గిలాసును ఎంత సచ్చటి నీళ్ళతోటి ఎంత శుభ్రంగా కడుగుతున్నారో. షాయి గిలాసులను, టిఫిన్ తిన్న ప్లేట్లను ఎంత చక్కదనాల నీళ్లతోటి స్వచ్ఛగా కడుగుతున్నారు. అమ్మా, కందెన కూడా ఇంత కర్రగా ఉండదేమో. అగో అంత కర్రగా ఉన్నాయి బ్లాక్ వాటర్. మరి బ్లాక్ వాటర్ అనగానే విరాట్ కోహ్లీ తాగే బ్లాక్ వాటర్ అనుకునేరు, కాదు, మన హైదరాబాద్ యూసఫ్ గూడ మోరీలకెళ్ళి వచ్చిన బ్లాక్ వాటర్ ఇవి. హైదరాబాద్ యూసఫ్ గూడ మెయిన్ రోడ్కున్న ఒక ఉడిపి హోటల్ అయిన కతిది మురికి నీళ్ళనే డ్రమ్ములల్లా పట్టి ఆ నీళ్ళతోటే గిన్నెలు గిలాసులు తోమి వాటిల్లనే కస్టమర్లకు ఉడుకుడుకు ఛాయ పోషిస్తున్నారు, టిఫిన్లు పెట్టిస్తున్నారు. ఊదుకుంటా అబ్బా అనుకుంటా లొట్టలేసుకుంటా వచ్చిన కస్టమర్లు తినిపోతున్నారు. కానీ లోపటైతున్న ఈ సీన్ చూస్తే లొట్టలు కాదు కదా, కడుపులకెళ్ళే ఇప్పుడు లోపుకొని వాంతులే వస్తుండొచ్చు పోరి. హోటల్కు పోయిన కస్టమర్ ఇదంతా చూసి ఓకారిచ్చుకొని వీడియోలు తీసి ట్విట్టర్లో పెట్టిండు, దెబ్బకే వైరల్ అయిపోయింది. అటు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా మేము అరుచుకుంటాం వాళ్ళ సంగతి అని రిప్లై ఇచ్చారు. ఇక హోటల్ కాడికి పోయి హోటల్ మూపిచ్చారు. అది కూడా మళ్ళీ సోషల్ మీడియాలో పెట్టి యాక్షను రియాక్షను రెండు చూపించారు. జనాల తాన బరాబర్ పైసలు తీసుకుంటున్నప్పుడు బరాబర్ మంచిగా మెయింటైన్ చేయాలి కదా హోటళ్ళు. అట్లా కాకుండా వాళ్ళ ఆరోగ్యాలు ఏమైతే మాకేంది, మాకు పైసలు వస్తే చాలు అని దంద చేస్తే అంతకంటే దిగజారుడుతనం ఇంకోటి ఉంటుందా చెప్పురి. హోటల్కు కస్టమర్లు నమ్మి వచ్చినప్పుడు గిట్ల డోకా చేస్తే ఏమన్నా కరెక్టేనా? అధ్వానం ఉన్నారు కొందరు హోటల్ వాళ్ళు అయితే. ఈ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కూడా ఒక్కరోజు హడావిడి చేసుడు కాదు, జర అప్పుడప్పుడు హోటళ్ళ సంగతి ఏందన్న చూడురి అని అంటున్నారు ఈ సంగతి ఎరకైన జనం.